ఐ పోలవరం మండలంలో శనివారం తెల్లవారుజామున అకస్మాత్తుగా వచ్చిన పెనుగాలులు బీభత్సం సృష్టించాయి. ఒక్కసారిగా తెల్లవారుజామున కొండపోత వర్షంతో పాటు పెనుగాలులు వేయడంతో మండల వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో చెట్లు విరిగిపోగా విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. 216 పాత ఇంజరం జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న చెట్లు పెద్ద పెద్ద కొమ్మలు విరిగిపోయి విద్యుత్ లైన్లపై పడడంతో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. విద్యుత్ శాఖ అధికారులు, స్థానికులు కొమ్మలను తొలగించి విద్యుత్ను పునరుద్ధరించారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో పెనుగాలులకు చెట్లు కొమ్మలతో పాటు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి.